హలో, ఉల్లికాడలతో ఎగ్ కర్రీ.
వినడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో చూస్తున్న వారికి welcome అండి, welcome to amazing Siri. ఇవి చూడండి, ఉల్లికాడల్ని నేను ఇలా అన్నీ కట్ చేసేసాను అనమాట. మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే ఇలా కట్ చేసేసుకొని ఎయిర్ టైట్ జిప్ కవర్లో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మనం స్టోర్ చేసేసుకుంటే కొన్ని రోజుల పాటు ఖరాబ్ అవ్వకుండా అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇవి కట్ చేసి నేను 3-4 డేస్ అవుతుంది. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. తర్వాత మనం కావాలనుకున్నప్పుడు తీసుకొని ఇలా శుభ్రం చేసేసుకొని వంట చేసేసుకోవడమే. ఉల్లికాడలనే కాదు, ఏ ఆకుకూరలైనా అలాగే అన్నమాట. తెచ్చిన వెంటనే మనం కట్ చేసేసుకొని ఎయిర్ టైట్గా కంటైనర్లో మంచిగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఖరాబ్ కాకుండా ఉంటాయన్నమాట. అండ్ అలాగే క్విక్గా కూడా మనకి పని అవుతుంది, ఎందుకంటే మనం కొంచెం హడావిడిగా చేయాల్సి వస్తుంది కదా పిల్లలు ఉంటే మాత్రం. సో అప్పుడు కొంచెం ఈజీ అవుతుందన్నమాట ఇలా ముందుగానే కట్ చేసుకొని పెట్టుకుంటే. సో ఇలా మనం ప్యాన్ పెట్టేసుకోవాలి. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. యాజ్ it is మనం నార్మల్గా ఆనియన్ కర్రీ చేసే విధంగానే అన్నమాట. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయల కాడలు ఉన్నాయి కదా, సో అవి వేసేసుకోవాలి. యాజ్ it is మనం ఎలా అయితే ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర చేసుకుంటామో సేమ్ అదే విధంగానే ఇది కూడా. టేస్ట్ ఎలా ఉంటుందంటే టేస్ట్ కూడా బాగుంటుందండి, ట్రై చేయొచ్చు. మనం ఇలా ఆయిల్లో వేసిన 1 మినిట్కి ఇలా వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, చూసారు కదా, అప్పుడే వాటర్ వచ్చేస్తూనే ఉన్నాయి. ఫ్రెష్గా ఉంటే అలా వాటర్ వచ్చేస్తాయి. తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత మనము ఎండుమిరపకాయ అంటే ఎండుమిరపకాయ, లేదంటే పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చి, అండ్ అలాగే జీలకర్ర మీకు ఇష్టం అనమాట, కావాలంటే వేసుకోండి, లేదంటే ఇది ఆప్షన్ అనమాట. అండ్ అలాగే పసుపు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలపెట్టండి. ఇది మన ఆడవారికి అందరికీ తెలిసిన విషయమే. ఎవరో రీసెంట్గా పెళ్ళైన మ్యారీడ్ ఉమెన్స్ లేదంటే బ్యాచిలర్స్ చూస్తారు కదా, ఒకవేళ వాళ్ళ కనుక రికమెండేషన్ వెళ్తే కొంచెం తెలుస్తుందని వివరంగా చెప్తున్నాను. మనకి ఇలా వాటర్ వచ్చిన తర్వాత కొంచెంసేపటి తర్వాత బాగా కుక్ అయిన తర్వాత వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతాయి. సో అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి, తగినంతగా వేసుకోవాలి అన్నమాట. ఓన్లీ సాల్ట్ ఒక్కటే వేసుకొని మళ్ళీ కొద్దిసేపు కుక్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఇంకా కొంచెం సేపు ఆ సాల్ట్ ద్వారా వచ్చిన వాటర్తో ఆ లీవ్స్ ఇంకా కొంచెం సేపు ఉడుకుతాయి. గ్రీన్ లీవ్స్ ఎప్పుడైనా సరే కొంచెం పర్ఫెక్ట్గా కుకింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత కూడా వాటర్ వచ్చి మళ్ళీ అవి కూడా ఎవాపరేట్ అయిపోయాయి అన్నమాట. మొత్తం లీవ్స్లో డిజాల్వ్ అయిపోయాయి కదా. సో ఇప్పుడు కొంచెం టైట్గా అయింది చూసారా కర్రీ. సో ఈ టైంలో మనము ఎగ్స్ని పలకట్టుకొని వేసుకోవడం అనమాట. మీ ఇష్టం, ఎన్ని అంటే ఎన్ని ఎగ్స్ వేసేసుకోండి.
ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత అస్సలు కదపద్దనమాట. కొంచెం సేపు మూత పెట్టేసేయండి. అవి కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు కదిలిద్దాము. ఇప్పుడు కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూస్తే సో ఎగ్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. సో చూస్తున్నారు కదా ఇలా. సో ఒకసారి కలబెట్టాలన్నమాట. సో మొత్తం కలబెట్టిన తర్వాత సో ఇలా ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవడానికే వచ్చేసింది. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలబెట్టిన తర్వాత కొంచెం మనకు తగినంతగా అల్లం వేసేసుకోవాలి. ఈ అల్లం అనేది మనం స్టార్టింగ్లోనే వేసామనుకో అసలు కర్రీ ఫస్ట్ నుంచే మాడుతూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి మనం ఫస్ట్లో వేయకుండా ఇలా ఎగ్ అంతా బాయిల్ అయిన తర్వాత ఈ టైంలో వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడే మనం కొత్తిమీర కూడా వేసుకుందాము. అండ్ అలాగే మీకు నచ్చితే కనుక పుదీనా ఆకులు కూడా ఒక 2-3 వేసుకోవచ్చు అనమాట, ఫ్లేవర్ కావాలనుకుంటే. బట్ నేనైతే ప్రజెంట్ ఏం వేయలేదు. అండ్ అలాగే కారం కూడా అనమాట. సో ఈ మూడు కూడా ఒకే టైంలో వేసుకోవాలి. అల్లం, కారం, పుదీనా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఇదంతా కూడా ఒక 5 to 7 minutes వరకు అలా మగ్గితే చాలన్నమాట. సో కారం, అల్లం మగ్గితే ఇంకా కుకింగ్ అయిపోయినట్టే అంతే. ఎంతో ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా ఉల్లి కాడలతో ఎగ్ కర్రీ రెడీ అన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రం కంపల్సరీగా మసాలా అనేది వేసుకోవాలి. సో ఇది ఒక్క జస్ట్ స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనే ముందు వేసేసుకోవాలి. అండ్ అలాగే సీక్రెట్ ఇంగ్రీడియంట్ తెలుసు కదా, నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే డెఫినెట్గా తెలుసు అనమాట, కరివేపాకు పొడి. ఈ పొడిని అయితే డెఫినెట్గా అన్ని కూరల్లో లాస్ట్ అయితే యూస్ చేస్తాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా వేస్తాను. సో అందుకని ఇప్పుడు ఇందులో కూడా వేసేసాను. డిఫరెంట్గా ట్రై చేయాలంటే ట్రై చేయండి, లైక్ చేయండి.